Atul Subhash అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ బెంగళూరులో
అసలు ఆ వీడియో లిటరల్లీ 24 పేజెస్ రాశాడు, వెంట్ అవుట్ చేశాడు. 80 మినిట్స్ సెల్ఫీ వీడియో తీసి he explained. అసలు ఎంత అంటే అమ్మాయిలు దీన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పడానికి నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు అమ్మాయిలం.
Atul Subhash ఇప్పుడు ఈ వీడియోలు పెట్టి సూసైడ్ చేసుకున్నాక చట్ట వ్యవస్థకి సమాజానికి ఏం తెలిసి వచ్చింది అనిపిస్తుంది?
<laughs> ఏం తెలిసిరాదు, వారం రోజుల తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది, ఇంకో న్యూస్ వస్తుంది.
అంటే అలా కాదు, అతను ప్రాణమే తీసేసుకున్నాడు కదా.
ఒక లాయర్ మాట్లాడుతున్నాడు ఢిల్లీ నుంచి, సమ్ హ్యాడ్ ఏ డిబేట్ అండి. ఒక కేస్ స్టడీ చెప్తున్నాడు. ఒక లేడీ ఈవెన్ not married నన్ను హెరాస్ చేశాడు, దానివల్లే నేను చనిపోతున్నాను పెట్టంగానే వితౌట్ ఎనీ ఎవిడెన్స్ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఈ రోజు దీన్నే అరెస్ట్ చేయట్లేదు.
Hello, welcome to this special candid conversation podcast exclusively I డ్రీమ్లో. మొన్న Atul Subhash అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ బెంగళూరులో ఆత్మార్పణ చేసుకోవడం, ఆత్మహత్య చేసుకోవడం చాలా కలిచివేసేసింది అందరినీ. అతని భార్య నిఖిత వల్ల అతను పడుతున్న హింసల్ని తట్టుకోలేక, భరించలేక ఆత్మహత్య చేసుకున్న తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చాయి. అతను రాసిన ఫైనల్ నోట్ ఒకటి, ఆ తర్వాత family members police case file చేసిన తర్వాత నిఖిత ఆమె కుటుంబ సభ్యుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ నిజంగా పరిష్కారం కాని విషయాలు చాలా ఉన్నాయి. ఇలాంటివి మనం తవ్వుతున్న కొద్దీ దేశవ్యాప్తంగా చాలా బయటపడతాయి. 498A case సెక్షన్ని మిస్యూజ్ చేయడం అనేది ఇప్పటి విషయం కాదు. ఇదే అంశంపై వాళ్ళు మాట్లాడబోతున్నాం in wake of this new incident. మనతో పాటు social activist and motivational speaker and psychologist Rajitha Mynampalli గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే స్వప్న గారు.
మొన్నటి ఈ సంఘటన, అతను వీడియో చేసి మరీ అంత ఘోరమైన ఒక చర్యకి పాల్పడాల్సి వచ్చిందంటే ఎంత కష్టం అనుభవించి ఉంటాడో చెప్పడం కష్టం.
అవును, చెప్పడం కష్టం. అండ్ యా, అసలు ఆ వీడియో లిటరల్లీ 24 పేజెస్ రాశాడు, వెంట్ అవుట్ చేశాడు. అండ్ 80 మినిట్స్ సెల్ఫీ వీడియో తీసి he explained. అసలు ఎంత అంటే వింటూ ఉంటే ఇంకా ఉన్నారేమోలే, మనతో చెప్తున్నారేమో అనిపించిందండి నిన్న నేను when I want like literally dig deeper into his pain. Then చూస్తూ ఉంటే మనతో కూర్చుని మాట్లాడుతున్నాడేమో అని అయితే it is anyways it is ఎంత మనం చెప్పుకున్నా అతనైతే తిరిగి రారు. కానీ it's pathetic ఏంటంటే ఇప్పుడు నాకు మనకి సందిగ్ధమైన డిస్కషన్ అని చెప్తాను నేనైతే. ఇది
చాలా చాలా సందిగ్ధం. ఎందుకంటే ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే అతను 18 నిమిషాల వీడియో అంత గుండె తరుక్కుపోయేలా చెప్పడం, ఈ లెటర్స్ రాయడం, ఇవన్నీ కూడా చేసిన పరిస్థితిలో why didn't he access help?
మీకేమనిపిస్తుంది?
He might C, మనం ఇప్పుడు అంటున్నాము, ఆయన తపన మీకు అందులో వినిపించి ఉండదా? ఎంత ట్రై చేశానంటే ఎన్ని ఇయర్స్ నేను అంటే మీకు ఒక స్టోరీ చెప్పాలంటే, రాముడు మామూలుగా నీళ్ళ దగ్గరికి, నది దగ్గరికి వెళ్ళినప్పుడు బాణం విసిరినప్పుడు ఒక మొసలికి తగులుతుంది. తగిలితే అప్పుడు నువ్వు అరవచ్చు కదా, నీకు రాముడు అంటే చాలా ప్రాణం, విష్ణు ఇట్లా కృష్ణ నువ్వే రా చెప్పొచ్చు కదా అంటే, నన్ను రక్షిస్తాడని నేను మొక్కేదే రాముణ్ణి, ఆ రాముడే నన్ను ఇబ్బంది, నాకు బాణం పడితే గనక ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలి అన్నారంట.
అంతే.
అంటే ఏదైతే లా మన ఉద్దేశంలో జస్టిస్ అని అతను నెత్తి నోరు కొట్టుకొని ఇది నేను కాదు అని కొన్ని ఆ అమ్మాయి కొన్ని 9 కేసెస్ పెట్టి ఆ కేసెస్ని మళ్ళా రాంగ్ ప్రూవ్ అవ్వటం, రిటర్న్ తీసుకోవడం, మళ్ళీ దాన్ని వెయ్యడం, it was so అంటే ఎట్లా అంటే చాలా ఆయన చెప్తున్నప్పుడైతే ఏంటి ఇలా జరుగుతుందా లాలో, ఇలా జరుగుతుందా అంటే ఆశ్చర్యానికి గురయ్యానండి నేను. He got like దక్కా ముక్కిలు చాలా తిన్నాడు. అంటే రా అని చెప్తారు కోర్టుకి, ఎక్కడో ఊర్లో వేశారు, ఈయన లీవ్ పెట్టుకుని అంటే 120 టైమ్స్ కోర్టులు చుట్టూ తిరిగాడటండి.
ఎన్ని రోజుల పాటు?
120 వేస్తే cases 40 times has to travel. ఆ ట్రావెల్ అయినప్పుడు ప్రతిసారి ఈయన 2 డేస్ లీవ్ పెట్టుకోవాలా, ఫ్లైట్ ఖర్చులు ఎలా అంటే మనకి చాలా కూర్చుని చెప్పుకునే దానికి ఆయన అండర్ గోయిన దానికి అంటే పోతే ఏం లేదండి.
అదే. కరెక్ట్.
ఆయన ఎలా చెప్పాడు తెలుసా, ఆ కోర్టులోకి వెళ్ళిన తర్వాత కోర్టులో ఎవరిదో ఒకళ్ళు చనిపోయారు, చాలా లాలో ఎవరో జూనియర్ ఉంటాడు, సీనియర్ ఉంటాడు, ఎవరో ఒక్కళ్ళు చనిపోయినా కండోలెన్స్ కింద ఆ రోజు కేసు చెయ్యరంట.
అంటే రకరకాల పోస్ట్పోన్మెంట్లు చాలా ఉంటాయి.
అసలు ఊరికే వీళ్ళు వచ్చిన ఆపోనెంట్ వచ్చేసి లైక్ నా క్లయింట్ రాలేదు మీరు మూవ్ చేయండి వితౌట్ ఎనీ, అంటే లైక్ ఎందుకు ఇలా చెయ్యొద్దు అలాంటి ఏం అల్టిమేటం లేకుండా they will just pass the date.
అవును.
He all the way travel కదా ఇక్కడ నుంచి.
అవును.
సో ఇవన్నీ పక్కన పెడితే ఒకటి కాదు, రెండు కాదు, 9 కేసులు అన్నీ మళ్ళీ ఫాల్స్ కేసెస్. ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో అండి, ఆవిడకి ఇల్లీగల్ ఎఫైర్ ఉండటం వల్ల కేసు డివోర్స్ తీసుకుందామనే ఒక వర్డ్ వచ్చినప్పుడు డివోర్స్ డైరెక్ట్గా ఆమె తప్పు అని ప్రూవ్ చేసి తీసుకుంటే మనకి ఏమి రాదు.
అవును.
Then she want to file a cases difference. దీంట్లో he was more upset with the law. First trigger, first మాట్లాడిన దాంట్లో నాకు ఐదుగురితో న్యాయం కావాలా అని చెప్పినప్పుడు the first he mentioned was law అండి. నాకు అది కూడా చాలా PAIN అనిపించింది. Second he took wife name, because ఈయన ఎవరైతే జస్టిస్ చెయ్యాలో ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళు మేబీ లాయర్ అయి ఉండొచ్చు, మేబీ జడ్జిని అయితే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు ఆయన.
అంటే ఎక్స్టార్షన్ కేసులో 3 క్రోర్స్ ఇవ్వమని, లేకపోతే out of the court settlement అయితే గనక 5 ల్యాక్స్ మాకు రిష్వత్ ఇయ్యమని, అంటే కరప్షన్కి ఇవ్వమని.
అవును.
See, this is like, don't you think this makes లాని అసలు ఒక నమ్మాలి అనడానికి ఎక్కడి నుంచి మనము ఇప్పుడు మీరు అనొచ్చు, మనం అనుకుంటాం లా మార్చాలి. ఇప్పుడు అందరూ బాగా డిబేట్స్ జరుగుతున్నాయండి. 498/A ఇది మిస్యూజ్ లా అవుతుంది, చేంజ్ అంటే ఎలా మనం ఇప్పుడు అనగలుగుతాం? Even now I can't even tell this because అసలు పుట్టింది ఎందుకంటే వినాశకాలే విపరీత బుద్ధి అని. This like ఈ లా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో లేడీస్ మీద హెరాస్మెంట్, డివోర్స్, లేకపోతే డౌరీ కేసెస్ ఇలాంటివి చాలా జరుగుతున్నప్పుడు భయంకరంగా తట్టుకోలేక no one is there like to support.
అవును.
అందులో అమ్మాయి తల్లిదండ్రులకు అంత దమ్ముండదు, like they can't fight out.
అంటే అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతాం. అంతే, కరెక్ట్.
సొసైటీ కూడా ఏ గమ్మునుండండి ఇలా మాట్లాడుతుంది కాబట్టి then court has like literally law, మంచి లా వచ్చింది because అమ్మాయిని రెస్క్యూ చేసి ఒక లాని. అది పోతూ పోతూ పోయిన తర్వాత అమ్మాయిలు దీన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పడానికి నేను సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు అమ్మాయిలం. ఎందుకంటే సరే మరి దీన్ని యాజ్ మనం ఎప్పుడు మాట్లాడేది బయాస్డ్గా ఉంటుందండి, ఎవరు ఈక్వల్. ఇప్పుడు మనం అందరం కొట్లాడుతున్నాం కదా, అమ్మాయి అబ్బాయి ఈక్వల్, అమ్మాయి అబ్బాయి ఈక్వల్ అన్నప్పుడు I want law also equality అయితే ఉండాలి కదా.
అవును.
అంటే let's be very clear. కానీ ఇప్పుడు అది లాని మీరు తిరగరాయండనో లేకపోతే అబ్బాయిల పంక కూడా మీరు కరెక్ట్గా పెట్టండి అని మాట్లాడాలంటే ఎందుకు భయం వేస్తుందంటే అది కూడా మళ్ళీ అమ్మాయిలను అలాగే ఇంకెలాగో మాకు కూడా లా సపోర్ట్ చేస్తుంది కానీ ఎక్కువ తొక్కేయడం స్టార్ట్ అయితే, so this balance is a very dangerous అండి. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెడదాము?
అదే కదా.
చట్టము అన్నా ఇప్పుడు మెన్ను పోయి చెప్పారు, మెన్ను పోయి చెప్పంగానే 90% as everybody is upset. Men చాలామంది మగవాళ్ళకి చాలా బాధేసే విషయం అయితే రియల్గా వాళ్ళు అండర్గో అయ్యే వాళ్ళు పోయినా కూడా వాళ్ళని పట్టించుకోకుండా అమ్మాయిలకి ఇప్పుడు మన అతుల్ సుభాష్కి జరిగినట్టు జరిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వైపు మాట్లాడాలి అని అనుకునే టైంలో అలా కాకుండా ఈ కేసెస్ ఇప్పుడు మనం దీన్ని కొంచెము బ్యాలెన్స్ చెయ్యండి అని చెప్దామన్నా మళ్ళీ ఎక్కడ దీన్ని టేక్ ఓవర్ చేస్తారేమో, ఆడవాళ్ళను మళ్ళీ ఈ డౌరీ వీటిలలో ఇబ్బంది పెడతారేమో అని. ఇదంతా ఒక దగ్గర నుండి రాదండి. It's not చట్టం, it's not న్యాయం ఎవరైనా, ఇది ఇండివిజువల్ అండి. Ethics, culture, brought up, honesty, job value, ఇవన్నీ ఎవ్రీవేర్.
అవును.
ఇప్పుడు తల్లి, ఇందాక నేను వచ్చేటప్పుడు ఒక వీడియో చూశాను, అతుల్ వాళ్ళ మదర్ ఫాదర్ చెప్తున్నారు, most of the things happened because intervention of mother, అమ్మాయి మదర్.
అమ్మాయి మదర్ ఇంటర్వ్యూన్ అవ్వడం వల్లే ఈ గొడవలు బాగా పెద్దగా అయ్యాయని క్లియర్గా తెలుస్తుంది.
చాలా క్లియర్గా చెప్తున్నారు.
అందుకని.
ఆమె ఊరికి అల్లుడిని డబ్బులు అడిగేది, 10 లక్షలు 15 లక్షలు అట్లా అడుగుతున్న టైంలో చాలా వరకు ఇచ్చాడు. మళ్ళీ కోవిడ్లో వచ్చినప్పుడు ఉన్నప్పుడు ఏదో ఒక 20 ల్యాక్స్ ఇవ్వమంటే, లేదండి నేను అప్పటికే ఇచ్చాను కదా, ఇట్లా మా ఇంట్లో తెలియకుండా ఇచ్చాను అని చెప్తే అప్పటి నుంచి she changed her colours. ఇంకా తీసుకెళ్ళేసి ఆయన మీద ఫస్ట్ పెట్టింది డౌరీ కేసు అండి. మా నాన్నగారు 10 లక్షలు వీళ్ళు అడగటం వల్ల మా నాన్నగారు చనిపోయారు.
ఇది కేసు. అసలు వాళ్ళ నాన్నకి లాంగ్ రన్ జబ్బు ఉంది, ఆ జబ్బు ఉంది అని ప్రూవ్ అయిన తర్వాత అప్పుడు కేసు కొట్టేశారట. అంటే వేగ్గా పెట్టడం చూడండి. They proved because he has like long term disease ఉంది, క్రానిక్ డిసీజ్ అని. కానీ వీళ్ళు ఏంటంటే అది యూజ్ చేసి 10 lakhs అడగడం వల్ల చనిపోయారు అని. సో అలా కాకుండా సెక్షువల్లీ నాకు అన్ప్లెజెంట్ సెక్స్ చేయడం వల్ల, అంటే నాకు ఇష్టం లేకపోయినా చేశాడు. Because ఇవన్నీ మనం ఇప్పుడు ఈ మధ్య
ఇవన్నీ సెక్షన్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. దానివల్ల అంటే ఇది ఇతరుల కొంతమంది సెలబ్రిటీస్ విషయంలో కూడా విన్నాం.
అది మంచివి కదా.
చాలా బిట్టర్ డైవోర్సెస్ అయినప్పుడు వాళ్ళ విషయంలో భార్యలు చాలా అన్యాయంగా కేసులు పెట్టి ఆ భర్తలు బయటకు వచ్చి చెప్పిన ఉదంతాలు కూడా మనం వింటూ ఉన్నాం.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. అదే అందుకని నన్ను రచ్చన పడేస్తున్నారు. అంటే ఇప్పుడు నోరు విప్పకపోతే తప్పు అవుతుంది, విప్పితే మొత్తం బయటపడుతుంది.
అదే.
మీరు ఎందుకంటే రేప్ కేసెస్ చూడండి, ఇష్టంతో కన్షియన్షియల్గా ఇద్దరు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ లా పుట్టిన పర్పస్ ఏంటి అంటే ఆఫీసులలో కానీ లేకపోతే వర్క్ ఏరియాస్లో కానీ ఈ సెక్షువల్ అబ్యూజ్ ఉంటుంది కాబట్టి ప్రొటెక్ట్ చేయడానికి రేప్ దాని కేసెస్ని పెట్టారు.
అవును.
దాని యాక్ట్ లా తీసుకొచ్చారు. ఆ లాని మిస్యూజ్ చేస్తున్న అమ్మాయిలు ఫస్ట్ ఇష్టంతో వాళ్ళతో పార్టిసిపేట్ చేసి అవసరం అయిపోయినాకనో లేకపోతే డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయాలన్నప్పుడు కేసు పెడుతున్నారు.
కేసులు పెడుతున్నా. అసలు ఎలా మనసు వస్తుందండి ఈ అమ్మాయికి? అంటే ఎంత దారుణమైన
ఎమోషన్స్ డామినేట్ చేయడానికి ముందు ఎకనామిక్స్ డామినేట్ చేయటం.
అది.
డబ్బు నీతో ఉంటే నాకేంటి, నీతో పని అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్యలో ఎవరు పడితే వాళ్ళకి యాక్సెస్ ఎక్కువైంది. ఇంకొకళ్ళు డబ్బున్నోళ్ళు కనిపించారనుకోండి, మరి వీళ్ళని వదిలించుకోవాలి అని అంటే ఏం చేయాలి?
అంతే కదా.
సో ఇమ్మీడియట్గా this law is so supportive, they are misusing అబలా type.
అది.
బేసికల్గా ఏం చెప్తున్నాం మనము, women we are strong, modernized women, we are this much that that అని చెప్పి మళ్ళా సడన్గా వచ్చేసి విక్టిమైజ్డ్ ఫేస్.
అంతే కదా. కానీ ఇప్పుడు ఒక్క విషయం చెప్పండి, ఇక్కడ atul subash ఇప్పుడు ఈ వీడియోలు పెట్టి సూసైడ్ చేసుకున్నాక చట్ట వ్యవస్థకి సమాజానికి ఏం తెలిసి వచ్చిందనిపిస్తోంది?
<laughs> ఏం తెలిసిరాదు, వారం రోజుల తర్వాత అంతా నార్మల్ అయిపోతుంది, ఇంకో న్యూస్ వస్తుంది.
అంటే అలా కాదు, అతను ప్రాణమే తీసేసుకున్నాడు కదా. ఇలాంటి వ్యక్తి పట్ల ఆ అమ్మాయి పెట్టిన కేసులన్నీ తప్పు కదా అని రియలైజేషన్ వస్తుందంటారా లేదా?
రియలైజేషన్ ఇప్పుడు మనలాంటి వాళ్ళు మాట్లాడుకోవడానికి వస్తుంది మనకి. ఇప్పుడు నాకు వస్తుంటాం, నిజంగా చెప్తున్నాను, I felt so bad because ఒక లాయర్ మాట్లాడుతున్నాడు ఢిల్లీ నుంచి, సమ్ హ్యాడ్ ఏ డిబేట్ అండి. ఆవిడ అడుగుతోంది ఇప్పుడు మనలాగే కాన్వర్జేషన్లో, ఇప్పుడు పట్టుకున్నారు కదా వాళ్ళకి ఏమన్నా ఉంటుందా కేసు ఉంటుందా అంటే, లేదండి ఇప్పుడు అతను చనిపోయేటప్పుడు రాశాడు కదా, దాని బేసిస్ మీద వీళ్ళకి ఏం పనిష్మెంట్ ఉండదటండి.
అతను ఏం రాశాడు ఎగ్జాక్ట్లీ?
అతను ఎగ్జాక్ట్లీ రాసింది వీళ్ళ వల్ల, వీళ్ళ హెరాస్మెంట్ వల్ల నన్ను ఉండదంట.
మరి రాసినప్పుడు కేసులు ఎలా ఉండవు?
ఎందుకంటే అదే ఎగ్జాక్ట్లీ వాళ్ళ బ్రదర్తో, అతుల్ బ్రదర్తో కూడా డిబేట్ అయినప్పుడు he was saying మా ఇంకొక కేస్ స్టడీ చెప్తున్నాడు. ఒక lady, even not married, boy friend ఫియాన్సీయో నన్ను హెరాస్ చేశాడు, దానివల్లే నేను చనిపోతున్నాను పెట్టంగానే వితౌట్ ఎనీ ఎవిడెన్స్ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఈరోజు దీన్ని అరెస్ట్ చేయట్లేదు. దీనికి ఎవరిని మాట్లాడదాం మనం? ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
అదే, అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? రెండోది, వీళ్ళని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు కదా ఈ అమ్మాయి.
తీసుకున్నారు, బట్ ఇమ్మీడియట్గా బెయిల్ వస్తుంది. అంటే గన్ షాట్గా చెప్తున్నాడు, మైట్ బి ఆఫ్ అని కూడా కాదు, ఇమ్మీడియట్గా వితౌట్ ఎనీ మచ్, అంటే ఓ వాళ్ళు కష్టపడాల్సిన అవసరం లేదు, బెయిల్ వస్తుంది. మీరు గమనించండి, అదే అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు, గృహహింస అంటే ఆడపడుచు, అత్త, మామ, ఊరికి అసలు ఇట్లా ఎక్కడున్నా తీసుకొచ్చి లోపలేసేస్తారు. అదే ఆ అమ్మాయి సైడ్ వాళ్ళను they won't.
కానీ రజిత గారు, అన్ఫార్చునేట్లీ మన దేశంలో ఇంకా మహిళలు అబలలు అవుతున్న పరిస్థితులు చాలా చూస్తున్నాం.
చూస్తున్నాం.
చాలా అకృత్యాలు జరుగుతున్నాయి.
రైట్,
దానివల్ల ఏమవుతుందంటే కొన్ని జెన్యున్ కేసెస్ ఇలాంటివి వచ్చినా కూడా మనకి తూకంలో చూస్తే అటువైపు వెళ్ళిపోతుంది ఒక విధమైన opinion, public Opinion.
ట్రూ అండి, opinion true. Sensitivity తగ్గింది, చాలా బాధేస్తుంది.
సెన్సిటివిటీ తగ్గి చాలా బాధేస్తుందండి. ఇప్పుడు ఇతను ఎంత చక్కగా ఉన్నాడు, ఎంత ప్రీమెడిటేటెడ్గా అతను ఆత్మహత్య చేసుకున్నాడో చెప్పడం కష్టం.
మీరు నమ్మరండి, అతను వాళ్ళ మెయింటెనెన్స్కి డబ్బులు అడిగినప్పుడు 2 లక్షలు 70,000 ఏమో ఓకే చేసిందంట judge.
2 లక్షలు ఎంతో అడిగి.
And judge was so supportive to that lady. ఆమెకి ఎక్కువగా సపోర్ట్ ఇవ్వటము అంటే అసలు ఈయన వ్యధని కానీ వినకపోవడం అనేది ఒక నిస్సహాయతను కోల్పోవడం జరిగింది. దీనికి ముందు ఒక ఇన్సిడెంట్, నన్ను ఒక జంట్ నాకు మెసేజ్ చేశాడు ఇన్స్టాగ్రామ్లో, సేమ్ ఇదే కేసు అండి. మేడం మీరు ఒక వీడియో చేయండి ఒక దాని మీద, నాకు అదే రిమైండ్ అవుతుంది. It is been 6 months. ఏంటంటే మేడం ఇది మీరు కేసు డివోర్స్ పెట్టిన తర్వాత మెయింటెనెన్స్ అడుగుతున్నారు కదా, అమ్మాయి కూడా బాగా ఎర్న్ చేస్తున్నప్పుడు మీరు ఇతన్ని 1 లక్ష 2 లక్షలు బ్యాగులకి, ఖర్చులకి, డెకోర్కి, ఆమె థింగ్స్కి 2 లక్షలు ఏం అవసరం పడతాయి మేడం? 2 లక్షలు ఇవ్వమని రాసిస్తున్నారు. వాడికి ఇంకా చల్ నేను జాబ్ చేస్తేనే కదా ఆమెకి ఇవ్వాల్సిందని జాబ్ వదిలేసి హిమాలయాల్లోకి పోయాడంట. సో దీని మీద వీడియో చేయండి అని చెప్పి నాకు మెసేజ్ పెట్టాడు. Same exactly I can see this. And ఈయనకి <clears throat> అంటే లైక్ అన్ని డబ్బులు 1 లక్ష మెయింటెనెన్స్ కొడుకు అంట, 1 లక్ష మెయింటెనెన్స్ ఆవిడ. She earning యాక్సెంచర్లో జాబ్. మనకి ఇష్టం లేనప్పుడు ఒక పార్ట్నర్ నుంచి దూరం పోతున్నప్పుడు నేను చెప్తాను అమ్మాయిలకి, సవాలు వదిలేసి వెళ్ళండి, అప్పుడు కదా బ్రతికితే అలా బ్రతకాలరా అన్నట్టు ఉండాలి.
అప్పుడు రెస్పెక్ట్ ఏమిటో తెలుస్తుంది.
రెస్పెక్ట్ ఏమిటో తెలుస్తుంది అందరికీ.
కానీ అలా అని అందరికీ అవకాశం ఉండదు రజిత గారు.
That's what I'm saying exactly. నేను నా క్లాస్ చెప్పబోతున్నాను, ఇది నేను అందరికీ చెప్పట్లేదు. ఎవరైతే హస్బెండ్ రియల్లీ వాల్యుబుల్ కాదు, వీడు వెధవా అని వాడితోటి మనము వెళ్ళినప్పుడు, అదే ఇప్పుడు see she want to get away from him అండి, వెరీ క్లియర్గా కనిపిస్తుంది అన్నప్పుడు she silently should have been కదా. అండ్ ఇంకొకటి, జడ్జిల ముందు చాలాసార్లు he told అంట, లైక్ నేను నన్ను ఏం చేయాలా, నేను ఎంత తిరగాల, నేను సూసైడ్ చేసుకుంటా అంటే జడ్జితో సహా అందరు నవ్వారంట. That instigated him to get into suicide.
అంటే ఎక్కడో మనసు విరిగిపోయింది.
విరిగిపోయి హోప్లెస్నెస్, హెల్ప్లెస్నెస్ అండి.
హోప్లెస్నెస్, హెల్ప్లెస్నెస్ రెండు, ఈ రెండు ఉంటేనే మనకి.
మనిషి అసలు అంత ఓపిక, అసలు ఆయనకి ఎంత వినాలా అంటే ఎంత చెప్పుకోవాలని ఉండింది. అన్ని పేజెస్ రాయడానికి వెంట్ అవుట్. నేను అప్పుడు చెప్తాను, మీకు PAIN ఉంటే జర్నల్ చెయ్యండి, వెంట్ అవుట్ అవుతుంది, పెన్ డౌన్ పెన్ డౌన్ అని అన్నాను. కానీ బట్ అసలు ఎలా మనసు వచ్చిందో ఆ తల్లిదండ్రులను ఆ బాబును వదిలేసి. కానీ it's a very sad news. But ఇక్కడ ఈ లా అనే దాన్ని సవరణ అయితే అవసరము. But I don't think so. ఇవాళ నేను ఇద్దరు ముగ్గురు లాయర్స్ డిబేట్లో మాట్లాడిన దాన్ని బట్టి పెద్ద చలనం ఉన్నట్టయితే అనిపించట్లేదు. బట్ వ్యవస్థలోని నేను అందుకే చెప్తున్నాను, ఇండివిజువల్ నుంచే మార్పులు రావాలండి.
అవును,
ఇండివిజువల్ ఎవ్రీబడి, నీకు పలానా మనిషి ఇష్టం లేదు, సైలెంట్గా వెళ్ళాలి. కానీ ఇద్దరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా హెరాస్ చేసుకొని ఇలాంటి నా దగ్గరికి కౌన్సిలింగ్ ఒక కేసు వచ్చింది స్వప్న గారు, హానెస్ట్ కేసు. అమ్మాయి హ్యాడ్ ఇంకొక ఎఫైర్ యుఎస్లో, and she want stay with him. ఆ అబ్బాయితో ఉండడం ఎప్పటి వరకు అంటే కొంచెం ఫినాన్షియల్గా స్టెబిలైజ్ అయితే వదిలేసి వెళ్ళిపోతాను. అసలు ఇంకా ఈ అబ్బాయికి బ్లడ్ బాయిలింగ్ అన్నట్టు, మేడం నన్ను వాడుకుంటుంది మేడం, నేను అసలు అడిగితే డివోర్స్ చచ్చినా ఇవ్వను, 5 ఏళ్ళు తిప్పుతా, 6 ఏళ్ళు, ఇంకా అంతకుమించి ఏం చేస్తాడు, ఇదే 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 చెప్తున్నాను నన్ను. It's useless అండి, వేస్ట్.
లైఫ్ అంతా వేస్ట్ చేసుకోవడం.
మీరు ఇంట్లో కూర్చొని ఆ నెగటివ్ ఎనర్జీ తోటి అలాంటి మనిషితోటి మీరు బ్రతికి మీరు బ్యాగేజ్ పెంచుకుంటున్నారు. మీరు ఎవరినో పనిష్ చేస్తా అనుకుంటున్నారు, మీరు పనిష్మెంట్ తీసుకుంటున్నారు. It's a waste. Don't go into revenge అండి. It's all in the karma. ఇప్పుడు ఆమె మారదు, మారుతా అనే వాళ్ళకి మనం counselling, even she's not ready for a counselling, then is no point కదా. అంటే అవుట్ రేట్ಲಿ బెదిరిస్తుంది, నువ్వు ఏమన్నా ఎక్కడైనా ఏమైనా మాట్లాడితే నేను కోసుకుంటాను.
అవును, అంతే కదా.
సో నేను I heard that video also, I saw that video.
అవును
ఆ వీడియోని చూసినప్పుడు ఇది ఆ మనిషితో ఉండడం ఎంతవరకు కరెక్ట్, రేపు ప్రొద్దున ఏమైనా కూడా ఈ అబ్బాయి మీదకే వస్తుంది. బట్ లక్కీలీ ఇండియాలోనే టూ మచ్ ఈ ఒకవైపే ఉందండి, ఏది అమ్మాయిల వైపే. కొంచెం యూఎస్లో it is little moderate ఉంది. అంటే ఇప్పుడు ఆస్తి ఏదైనా ఉన్నా ఈక్వల్ షేర్ ఉంది, అంటే అబ్బాయికి కూడా కాస్త వినడం అనేది ఉన్నది. మరి మన ఇండియాలో వన్ సైడే ఎక్కువ అవ్వటం వల్ల జెంట్స్ చాలా, అంటే men is really undergoing, రియల్గా ఉన్న వాళ్ళైతే చాలా సఫర్ అవుతున్నారండి.
అవును.
చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు. అంటే డివోర్స్ తీసుకోవాలి అని అనుకుని వీళ్ళ మీద కేసులు పెడతామని చెప్పటము, లేకపోతే డబ్బులు ఇవ్వమని చెప్పటము, లేకపోతే ఈ సెక్షువల్గా మీరు అన్నట్టు ఇలాంటి అబ్బాయికి 6 months ఏమో ఆమెతో ఫిజికల్ రిలేషనే లేదంట, బట్ నన్ను అన్యూజువల్ సెక్స్ చేస్తాడు అని పెట్టడము.
కానీ ఇవన్నీ ఎలా ప్రూవ్ అవుతాయి కోర్ట్ ఆఫ్ లాలో?
ఎగ్జాక్ట్లీ, మరి ఇది ఎలా ప్రూవ్ అవుతుందని అడుగుతున్నారు అబ్బాయిని. మరి అవి ఎలా ప్రూవ్ చేసి ఎమ్మటే నమ్మి పెట్టేస్తారు?
అదే నమ్మి ఎలా పెడుతున్నారు? ఎందుకంటే బట్ అలా అని అవి జరుగుతున్న సంఘటనలు జరుగుతున్నవి వాస్తవం.
ట్రూ ట్రూ,
కానీ మీరు ఇక్కడ ఈ కేసు తీసుకుంటే ఇప్పుడు ఎక్కడో పప్పులో కాలేసామా, అసలు వ్యవస్థ అంతా కూడా అతన్ని let down చేసిందా అనే ఒక ఫీలింగ్ వస్తుంది కదా.
డౌట్ లేదు, డౌట్ లేదండి స్వప్న గారు. అయితే ఇక్కడ చట్టంలో ఖచ్చితంగా ఒక్క మార్పు అయితే రావాలి. Before entering into the న్యాయం, that is court, చట్టం will come. అంటే ఏంటి, మన పోలీస్ ఏదైతే ఎవరైతే ఎఫ్ఐఆర్ రాగానే ఫస్ట్ రాసేస్తారండి. అమ్మాయి వచ్చి చెప్పంగానే రాసేసారంటే ఈ ఎఫ్ఐఆర్ రాశారు అని దీన్ని తగ్గించుకోవడానికి అబ్బాయిలు మొత్తం గ్రిప్లోకి వస్తారు. అంటే భర్త కానివ్వండి, భర్త తరపున చుట్టాల వాళ్ళ పిలక చేతిలోకి వస్తుంది.
అవును.
అక్కడి నుంచి వాళ్ళను ఒక హెరాస్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇది కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి చట్టం దగ్గరే ఒక ఖచ్చితంగా ఒక సిస్టమ్ ఉండాలి. అంటే ఎవిడెన్స్లు they హ్యా
ఎలా తెలుసుకుంటారండి? ఇప్పుడు జెన్యుయిన్గా అమ్మాయిలకు అన్యాయం అయిన కేసెస్లో కూడా లేడీ ఆఫీసర్స్ ఉన్న చోట కూడా సెన్సిటైజేషన్ లేదు.
ఎగ్జాక్ట్లీ ట్రూ.
ఇప్పుడు ఇది జెన్యుయిన్గా కాని కేసెస్లో అసలు నిజంగా ఆరా తీసి ఇలా జరుగుంటుందా, మనం ఏమిటి మనం కనుక్కోవాలనే అంత శ్రద్ధ ఎవరికుందండి?
మరి శ్రద్ధ అంటే మీ జాబులు ఎందుకండి?
అన్ఫార్చునేట్లీ అలా ఉంది వ్యవస్థ.
జాబులు ఎందుకండి? ఇప్పుడు మీరు అన్నది మాత్రం వాస్తవము. ఎందుకంటే ఇదే ఇప్పుడు చాలా మూవీల్లో కూడా చూపిస్తారు, ఒక అమ్మాయి వచ్చింది, మా అమ్మాయి లేదు తప్పిపోయింది అనగానే ఫస్ట్ వర్డ్ మాట్లాడేది ఏంటంటే ఎవరితోటో లేచిపోయి ఉంటుందిలే, because that లేచిపోవడం is a common.
అవును అవును, అంతే కదా,
అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు అంటే అది రియల్గా ఆ అమ్మాయిని నువ్వు గనక యాక్ట్ చేసి సెన్సిటివిటీ ఉంటే నువ్వు కనుక్కో, పోతే ఒకవేళ అది వదిలే, కానీ మంచిగా ఎవరైనా అబ్డక్ట్ చేసి ఉంటే, కిడ్నాప్ చేసి ఉంటే నువ్వు పట్టుకుంటావు కదా. సో మీరు అన్నట్టు ఆ జాబ్లో సెన్సిటివిటీ లేకపోవడము, ఆ జాబ్ పట్ల శ్రద్ధ లేకపోవడము, ఏదైతే ఒక టీమును పెట్టి ఖచ్చితంగా మనకి చాలా టెక్నాలజీ వచ్చిందండి, ఫోన్ ట్యాపింగ్ అనుకోనివ్వండి, అంటే they have to అండి. ఎట్లా కనుక్కో, ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత దొంగల్ని పట్టుకోవడానికి ఎన్ని ట్రిక్కులు ప్లే చేస్తున్నారు.
అంతే కదా.
ఆ చచ్చిపోకముందు ఇలాంటి కేసులు వచ్చినప్పుడు you need to have one team totally to rescue కదా.
అన్ఫార్చునేట్లీనండి మనకి ఇప్పుడు ఉండే వ్యవస్థ అంటే పోలీస్ స్టేషన్లలో స్టాఫింగ్ చూస్తే కూడా ఎవ్వరికీ శ్రద్ధ లేదు, ఎవరికి కమిట్మెంట్ లేదు, ఎవరికి ఒక సూటి నిర్దిష్టమైన అభిప్రాయం లేదు దీని మీద.
లేదు, ట్రూ అండి, లేదు లేదు,
ఏముంది, because చాలా చోట్ల భార్యాభర్తలు కొట్టుకుంటారు, అడ్జస్ట్ అయిపోండి అంటారు. బట్ ఏది టాలరబుల్ ఏది నాట్ అనే ఒక బెంచ్ మార్క్ లేదండి.
Exactly, tolerance. అందుకే నేను పేరెంట్స్కి కూడా చెప్తుంటాను, ఈ టైంలో ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు ఏ సర్దుకుపో ఏ సర్దుకుపో చెప్పకండి. Which is like tolerable అంటే ఎంతవరకు ఓర్చుకోగలుగుతున్నారు, లేనప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. By that they can lean on us కదా. అలా ఇంకొకటి <clears throat> మీరు గమనిస్తే ఒక టీచర్కి ఎంత బాధ్యత ఉంది అని చెప్పుకుంటామో, ఒక డాక్టర్కి ఎంత బాధ్యత ఉంది ప్రాణాలు కాపాడడం అనుకుంటామో, ఒక జడ్జికి నిజంగా న్యాయం కాపాడాలనే ఇంట్రెస్ట్ లేకపోవడము. ఇప్పుడు మీరు అన్నట్టు లేడీ ఓన్లీ డబ్బు పరంగా చూస్తున్నారండి. నాకెంత కరప్షన్, ఎక్కువగా కరప్షన్ అవ్వడము అంటే జీవితాలను వాళ్ళు ఆ అబ్బాయి పడే వేదనకు ఆమెకు మనీయే అడుగుతుంది అన్నప్పుడు జడ్జికి కలిగే ఒక ఏదైతే బాధ ఉందో అతన్ని ఇవన్నీ అంటే ఒకరు కాదండి, ఒక నలుగురు ఐదుగురు కలిసి, అంటే మనం చెప్పొచ్చు దీంట్లో సమాజం, చట్టం, న్యాయం అందరూ కలిసి అతన్ని మేబీ మర్డర్ చేశారేమో అని అనిపిస్తుంది నాకు.
నిజంగా బాధాకరమైన విషయం. ఇంకోటి, అసలు ఓవరాల్గా మన వ్యవస్థలోనే ఒక సివియర్ లాస్కి, ఒక రిలేషన్షిప్ పోయినా, ఒక వ్యక్తి మరణించినా ఉత్త డబ్బులు ఒక్కటే పరిహారం పరిష్కారం అనే ఆ థింకింగ్ పోవాలి.
ఎగ్జాక్ట్లీ, పోవాలి. ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనం నష్టపరిహారం కింద ఇంత ఇచ్చేస్తాం, బట్ చాలా you cannot measure కదా చాలా వాటిల్లో, చాలా పరిస్థితులు. ఇక్కడ ఇతను అతుల్ సుభాష్ మరి అతను 4 ఏళ్ల పిల్లవాడు కోసం ఇన్నేళ్ల 2038లో అతనికి ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పి అప్పుడు తీయండి అని చెప్పి ఒక గిఫ్ట్ వదిలిపెట్టి చాలా అసలు గుండె తరుక్కుపోయే.
చాలా అది ఇంకొకటి, ఇప్పుడు ఇంకా కోర్టులో లా ఏమంటున్నారంటే ఆమెకే సన్నునిస్తారు, వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు గ్రాండ్ ఫాదర్, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, కానీ ఇవ్వరు. ఎందుకు అంటే మదర్. ఇవన్నీ అసలు ఆయన రాసింది ఏవి పనికి రావటండి. That was so disheartening. చాలా బాధేసింది.
But I get again Rajitha గారు, తప్పకుండా మనం అంటే గుండె తరుక్కుపోతుంది అతను చూస్తే. ఇంత పెద్ద న్యాయ వ్యవస్థ ఎందుకు ఇలాగా ఒకవైపు చెప్పుంటుంది తీర్పు, ఏదో ఒక అని.
ఉంటుంది. Exactly right word. ఎందుకంటే అప్పుడు dominant victims was women.
అవును.
Dominant victims were women because they are not financially strong, they are not outgoing. వాళ్ళు బయటికి వెళ్ళట్లేదు కదండి. అంటే వాళ్ళు ఇప్పుడు సమాజంలో ఎట్లా ఉండేది, వాళ్ళు ఇంట్లోనే ఉండేవాళ్ళు, వాళ్ళకి హెరాస్మెంట్ ఉండేది, ఇద్దరు ముగ్గురు వైఫ్స్ని చేసుకునేవాళ్ళు, అది వేరే ఉండేది వ్యవస్థ.
అవును,
అందుకని వాళ్ళను వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చేశారు. ఇప్పుడు ఈక్వలైజ్ అయినప్పుడు ఖచ్చితంగా మార్పులు అయితే రావాలి కదా. జెండర్ న్యూట్రల్ లాస్ అనేది తీసుకురావడం అనేది it's important. కానీ మళ్ళా మిస్యూజ్ అవుతాయి కదా.
అంతే కదా.
ఇప్పుడు అదే భయం. అందుకే నేను ఒకటే చెప్పేది ఏంటి అని అంటే, సమాజము ఇవన్నీ ఎంతవరకైనా కానీ స్వప్న గారు, ఇది వ్యక్తిగతంగా సెన్సిటివిటీ లూజ్ అవ్వడము, డబ్బుకు అమ్మాయిలు కూడా డబ్బు మీద యావ ఎక్కువ అవడం, పెళ్లి చేసుకుంటున్నామంటే భర్త ఏం తెస్తాడు, ఏమి ఇస్తాడు, లేకపోతే గిఫ్ట్, మ్యారేజ్ డే బర్త్డే వస్తున్నప్పుడు ఒకప్పుడు ఇద్దరు కూర్చొని కలిసి కూర్చొని తింటే సరిపోయేది.
భోజనం పెట్టి అదే.
అంటే ఓ డిన్నర్కి వెళ్ళామంటే నిజంగా అండి మేమైతే అంతే ఉన్నామండి, మేము హానెస్ట్గా చెప్తున్నా నేను.
అంతే కదా, అందరం యా
ఓ పెరి ఇప్పుడు కూడా ఏమిచ్చారు మీ ఆయన అని అడుగుతాడు. ఏంటి ఏమి ఇవ్వడం ఏంటి, 30 28 ఏళ్ళు వచ్చాక ఇంకేమి ఇవ్వడం ఏంటి? బట్ నీకు ఎంత పెద్ద డైమండ్ ఇస్తే అంత, అంటే రియాలిటీ మిస్ అవుతుంది. అంటే వాళ్ళు ఎక్కడ పోయినా ఏం చేసినా ఓ డైమండ్ తెచ్చిచ్చి పడేశాడు, ఒక బ్యాగ్ తెచ్చిచ్చి పడేశాడు, ఒక కార్ తెచ్చిచ్చి పడేశాడు, ఒక డ్రెస్ తెచ్చిచ్చి పడేశారు, ఒక డైమండ్ సెట్, బారాకూన్ మాఫ్.
అంతే కదా.
ఇలాంటి స్టేజ్కి వచ్చారు. ఒక టైంలో నువ్వు అలా ఏమీ చెయ్యనప్పుడు మనిషిని, మగవాళ్ళను ఆడవాళ్ళు హెరాస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏం చేస్తున్నావు, వేస్ట్ నువ్వు, వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు అట్లా చేస్తున్నారు, కంపేర్ చేసి వాళ్ళని డిప్రెషన్కి తీసుకెళ్ళి తాగుడికి అవ్వనివ్వండి, తిరగడానికి అవ్వనివ్వండి, బానిసలు అవ్వడం కూడా మనం ఆడవాళ్ళ దగ్గర నుంచి చూడడం నిజంగా కూడా సిగ్గుపడాల్సిన విషయం.
నిజంగా అతుల్ సుభాష్ సంఘటన అందరినీ కలిసివేసింది కదా రజిత గారు. ఇలాంటి పొరపాట్లు ముందు ముందు జరగకుండా ఏం చేయొచ్చు అంటారు? ఒకటి, మీరు థరోగా ఇన్వెస్టిగేట్ చేయాలంటున్నారు.
తరోగా
ఒకవేళ 498 కేసు సెక్షన్ పెడితే ఆ అమ్మాయి పెట్టిన కేసుల సంఖ్య చూసాం కదా మనం.
ఎగ్జాక్ట్లీ.
ఒకటి మీరు చెప్పిన అలిగేషన్స్ అన్నీ కూడా, అతను లైంగికంగా వేధించాడు, రేప్ అండ్ అనేక విషయాలు, డౌరీ.
అవును, రేప్, అవును, డౌరీ, హెరాస్మెంట్, సో ఇలా అన్నీ పెట్టింది ఆవిడ. సో ఏది పెట్టినా కూడా ఇప్పుడు అతనికి న్యాయం జరగాలి అని వాళ్ళ బ్రదర్ అయితే చాలా సివియర్గా, అంటే మేము క్వశ్చన్ అడిగారు, మీరు ఫైట్ చేయగలుగుతారా, because law is a very long term process, ఇది ఇంకా వాళ్ళు తిరగాలి మళ్ళీ.
అంటే ఫ్యామిలీ మెంబర్స్కి ఆల్రెడీ ఒక షాక్ అండి.
ఆల్రెడీ ఒక బాధ ఇతని ఫ్యామిలీ మెంబర్స్.
చాలా చాలా. వాళ్ళ నానమ్మ ఎంత ఏడుస్తుందో, నాకేమొద్దు చిన్న అతులు నాకు రిటర్న్ ఇవ్వండి, నా మనమణ్ణి ఇవ్వండి, అందులో అతుల్ని చూసుకుంటాము అని చెప్పడం జరుగుతుంది. బట్ న్యాయం జరగాలి. అతను మీరు గమనించారా, జస్టిస్ డ్యూ అని రాసి షర్ట్కి పెట్టుకొని చనిపోయాడు.
అదే చాలా చాలా బాధాకరం, చాలా ఆశ్చర్యకరం. ఏంటంటే అతను ఎంత ప్రిపేర్ అయ్యి చావు వైపు అడుగులు వేశాడు.
ఎంత ప్రిపేర్ కదా అసలు. నా అస్థికలను మీరు చెయ్యకండి దహనం, అందులో కలపొద్దు గంగలో, జస్టిస్ దొరికితే కలపండి, లేకపోతే కోర్టు ముందు మురికి కాలువ ఉంటుంది కదా గట్టర్, దాంట్లో కలపండి అని చెప్పాడు. అంతకంటే ఒక డిస్సాటిస్ఫైడ్ సోల్ ఎక్కడా ఉండదేమో అనిపించిందండి.
చాలా నిజంగా న్యాయ వ్యవస్థ, గౌరవ న్యాయ వ్యవస్థను మనం తప్పకుండా భారతదేశంలో
న్యాయ వ్యవస్థను ఎంతవరకు చేంజ్ అవుతుందో మనం చేంజ్ చేయటము, నేను వేరేలాగా మాట్లాడాలి యాజ్ ఏ సైకాలజిస్ట్గా కానీ యాజ్ ఏ విమెన్గా మాట్లాడాలన్నా మహిళలకు చెప్పాల్సింది ఏంటి అని అంటే ఒకటే ఒకటి, డబ్బు కాదు, అర్థం చేసుకునే భర్తలు కానీ అబ్బాయిలు నీకు ఎవరైనా పార్ట్నర్ దొరికినప్పుడు గివ్ వాల్యూ. మనీ కోసం వెళ్ళడం కానీ, మనీ కోసం వెంపర్లాడి ఒక రాంగ్ ట్రాక్లో వెళ్ళి ఒక మనిషిని ఇరికిచ్చాలనే ఒక క్రిమినల్ మైండ్కి మీరు ఏదైతే వస్తున్నారో, you are becoming equal to the క్రూయాలిటీలో మెన్కి women ఏ మాత్రం తగ్గట్లేదు. డీసెన్సిటైజింగ్ ఎవరినైతే మనం అబ్బాయిల్ని ఇలా చేస్తున్నారనో అమ్మాయిలు తగ్గట్లేదు. మీరు అన్నిట్లల్లో బాగుపడడానికి, ఫినాన్షియల్ ఫ్రీడమ్ తెచ్చుకోవడానికి, ఆత్మగౌరవం పెంచుకోవడానికి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం చదువుకోమన్నాము, బాగా పై పై చదువులకు వెళ్ళమన్నాము, పై పై జాబులకు వెళ్ళాము, అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళమన్నాము, దూసుకెళ్ళమన్నాం. కానీ ఇలాంటి క్రిమినల్ మైండెడ్ కానీ ఇలాంటి ఆడవాళ్ళందరూ, మన ఇండియా అంటే ఏంటండి, స్త్రీ అంటే స్త్రీలను గౌరవించండి, స్త్రీలకు సీట్ ఇవ్వండి, ఇదే అండి మన దేశం.
అవును.
అలా నుంచి ఈరోజు ఆడవాళ్ళ మీద ఒక డిబేట్ పెట్టి ఇలా మిస్యూజ్ చేస్తున్నారు అని ఆడవాళ్ళని చూసినప్పుడు ఒక రాక్షసుల్లాగా చూడడం కానీ, ఒక మనీ మైండెడ్ వాళ్ళలాగా చూడడం కానీ మనందరికీ కూడా సిగ్గుపడాల్సిన విషయం అని మాత్రం నేను ఫీల్ అవుతున్నాను.
అన్నిటికంటే ఎక్కువ రజిత గారు, కష్టం ఎవరికైనా రావచ్చు, పురుషుడికి రావచ్చు, స్త్రీకి రావచ్చు.
అవును,
మీరు అన్నట్టు ఆర్థిక పరమైన సొల్యూషన్స్ వెతుక్కోకుండా ఆత్మగౌరవం, ఆత్మాభిమానంతో, ఎమోషనల్ టచ్తో మనుషులకి వాల్యూ ఇచ్చే ఒక విధమైన అమ్మాయి, మనకు నిజంగా తెలియదు అమ్మాయి ఏం హింస పడిందో, ఏం బాధపడిందో.
ఎమోషనల్ టచ్ తెలీదు, అందుకనే
కానీ ఏదేమైనా the hardest thing అంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటూ, ఒకవేళ తను ఆపితే చర్యలు తీసుకోవాలి వదలకుండా, బట్ లేకపోతే to walk away with dignity is one solution we should explore అంటారు.
Beautifully said అండి. సో అది ఎంత ఇంపార్టెంటో లేడీస్ అందరినీ నేను అదే చెప్తున్నాను, కొంచెం సెన్సిటివ్గా ఉండండి. తల్లిదండ్రులు కూడా బాటప్, ఎందుకంటే ఇప్పుడు తల్లిది అక్కడ చాలా రోల్ ఉంది అని చెప్పడం జరుగుతుంది. పెంచేటప్పుడు డబ్బుకు కాదు విలువ, డబ్బుకు కాదు విలువ. ఎందుకంటే సంబంధాలు చూసేటప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని విల్లాలు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి, ఇవే చూసిస్తున్నారు. అబ్బాయి ఎలా ఉన్నాడు అని చూసేది తగ్గింది రేషియో.
బాగా, అవును.
ఒప్పుకుంటారు కదా.
అవును.
సో అది అలా కాకుండా డబ్బు కోసం వెంపర్లాడొద్దు, ప్రేమగా ఉండటం ఇంపార్టెంట్ అనేది మనము మన పెంపకం నుంచి రావాలేమో అని అనిపిస్తుంది.
అదోటి భార్యాభర్తల బంధాల్లో చాలా అత్యవసర పరిస్థితుల్లో చట్టము, న్యాయం రావడం తప్ప, ఈ పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల నిజంగా పరిస్థితి రాంగ్ గైడెన్స్తో ఏమవ్వచ్చో ఇవాళ ప్రూవ్ అయింది.
అవును. అవును. ఎగ్జాక్ట్లీ.
అండ్ నిజంగా అతని ఆత్మకి శాంతి కలగాలి.
చాలా కష్టం అండి. మీరు అడిగారు కానీ అతని ఆత్మకు శాంతి కలగాలంటే మనము జస్టిస్ మాత్రమే తెప్పించగలగాలి. బట్ అన్ఫార్చునేట్లీ that ఆ సోల్కి నిజంగా మీరు అన్నట్టు ఎక్కడో కదా విముక్తి లేకపోతే అయితే he will be surrounding somewhere.
అదే చాలా బాధాకరం.
So we request justice.
so ఇప్పటికైనా
ఏదో ఒక చిన్న కరెక్షన్స్ అయితే జరగాల్సిందే.
వ్యవస్థలో
ఏదైనా ఒక సిస్టంలో ఎక్కడో ఒక సిస్టమ్ అయితే రావాలి టు రిఫైన్ అనేది అయితే కంపల్సరీ కనిపించాలనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు మీటూ మూవ్మెంట్ తర్వాత ఈవెన్ సెక్షువల్ హెరాస్మెంట్ ఇష్యూస్లో మెన్ టు అని మూవ్మెంట్ స్టార్ట్ అయింది.
వచ్చింది. ఇప్పుడు అదే మెన్, అది అమ్మాయిలు సిగ్గుపడాల్సిన విషయం, చాలా దౌర్భాగ్యం, చాలా తల దించుకోవాల్సిన విషయం.
యా, అదే అంటే
ఎవరైతే ఈ పాత్రలో నడుద్దామనుకుంటున్నారో, నడుస్తున్నారో, మనీ కోసం ట్రాప్స్ చేస్తూ ఎవరైతే తిరుగుతున్నారో, సోషల్ మీడియాలో అబ్బాయిలకి వేసి మనీ కోసం ట్రాప్ చేస్తున్నారో, వీళ్ళందరికీ ఒక కాషన్ ఏందనంటే, actually I forgot to tell అండి, దీనికి సరే మీరు లా పెట్టక్కర్లేదు, కానీ ఫాల్స్ అక్యూజేషన్ పెట్టారు అని తెలిసినప్పుడు వీళ్ళకు పెనాల్టీ అన్నా చెయ్యాలి.
అంటే.